Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా అయిపోద్ది. అలాగే టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంటుందండి. మార్నింగ్ breakfast గా గాను లేదంటే నైట్ dinner కైనా చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే లంచ్కి కూడా బాగుంటుందండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. నేను ఇక్కడ తక్కువే చేసుకుంటున్నాను కాబట్టి ఒక కప్పుతో తీసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. నార్మల్ కుకింగ్ ఆయిలే వేసుకోండి. వేసుకొని ఇవన్నీ బాగా కలిపేసుకోండి. ఇలా కంప్లీట్గా కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోండి. ఇక్కడ మైదా పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చండి. మైదా పిండి హెల్త్కి మంచిది కాదు, ఇష్టం ఉండదు అనుకుంటే గోధుమ పిండితో ట్రై చేయండి. గోధుమ పిండితోనే బాగుంటుంది. ఇలా మొత్తం అంతా వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కలిపేసి పెట్టుకోండి. ఈ పిండి ఆరిపోకుండా ఉండటం కోసం పైనుంచి కాస్తంత ఆయిల్ అప్లై చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక నేను ఇక్కడ బఠానీ అలాగే బంగాళదుంపలు ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్నానండి. నేను ఇక్కడ గ్రీన్ బఠానీ తీసుకున్నాను, ఏ బఠానీ అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడకపెట్టుకున్న తర్వాత వాటర్ అంతా తీసేసి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా స్మాషర్ ఏదైనా ఉంటే స్మాష్ చేసేయండి. ఇలా మెత్తగా కాకుండా కాస్తంత బరకగా ఉండేటట్టే స్మాష్ చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈలోపే నేను మొత్తం స్మాష్ చేసేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 1-2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక ఇందులో ఒక పావు స్పూన్ చొప్పున అయితే ఆవాలు జీలకర్రను వేసుకోండి. వేసుకొని ఇవి రెండింటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా చిటపటలు అయిన తర్వాత ఇందులో అయితే సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్తంత కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. నేను ఇక్కడ తీసుకునేది కూరకారం కాబట్టి అందులో అంత పసుపు ఉంటుంది, మసాలా దినుసులు కూడా ఉంటాయి కాబట్టి నేను వేరుగా ఏమీ వేసుకోలేదు. ఒకవేళ పొడి కారం వేసుకునేటట్టయితే కనుక అందులో ధనియాల పొడిని కూడా వేసుకోండి, కాస్తంత గరం మసాలా కూడా వేసుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. అదన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప అలాగే బఠానీ అయితే ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని తెచ్చి ఇందులో వేసేయండి. వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును వేసుకోండి. ఈ కొత్తిమీర తరుగు కూడా మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకుంటూ దీన్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అలా కూడా వేసేయచ్చు అండి. అలాగే ఇందులో అయితే ఫైనల్గా కాస్తంత చికెన్ మసాలా కానీ లేదంటే గరం మసాలాని కానీ వేసుకొని మరి కాసేపు బాగా ఇలా టాస్ చేసేసి పక్కన పెట్టేయండి.
ఈ లోపే పిండి అయితే బాగా నాని ఉంది కదండి. ఇలా నాని ఉన్న పిండిని మరొకసారి కలుపుకొని దీన్ని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా అయితే కనుక రెడీ చేసి పెట్టేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బాల్స్లా రెడీ చేసుకున్న తర్వాత పొడిపిండి జల్లుకుంటూ చపాతీలాగా అయితే రోల్ చేసుకోండి. మరీ పల్చగా చేసుకోకండి, కాస్తంత మందంగా ఉండేటట్టే రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైనుంచి కాస్తంత ఆయిల్ వేసేసి ఈ చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్రీని అయితే తెచ్చి వేసేయండి. వేసేసి ఇదంతా ఇలాగ ఫోల్డ్ చేసేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం ఎడ్జెస్ అంతా ఒక దగ్గరికి తీసుకొచ్చి ఒక్కసారి ఇలా రోల్ చేసేస్తే కనుక మనకి ఇది రోల్ అయిపోద్ది. తర్వాత చపాతీ కర్ర తీసుకొని మరీ పల్చగా కాకుండా కాస్తంత మందంగా ఉండే విధంగా అయితే రోల్ చేసుకోండి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక పాన్ పెట్టుకొని ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీని తెచ్చి వేసేయండి. వేసేసి వన్ సైడ్ కాస్త కలర్ వచ్చినాక రెండో వైపు కూడా తిప్పుకుంటూ కాస్తంత పైనుంచి ఆయిల్ వేసుకొని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా లోన వరకు, ఇది ఆల్రెడీ లోన కర్రీ అయితే మనకి రెడీ అయిపోయి ఉంది కాబట్టి లోన వరకు కాస్తంత కుక్ అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత దీన్ని అయితే బయటకు తీసుకొని మనకు వేరుగా ఇంకా కర్రీ కానీ ఏమీ అవసరం ఉండదండి. ఈవినింగ్ snacks గా కానీ లేదంటే మార్నింగ్ breakfast గా కానీ రోజులో ఏ టైంలో తీసుకున్నా చాలా చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. ఇలా ఫుల్గా వీడియో చూసినందుకు thank you so much అండి. కంప్లీట్గా రెడీ అయిపోయిన తర్వాత మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది కదా. Ready to eat. Thank you for watching. Please do subscribe to my channel.